హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు మన వీడియో వచ్చేసండి కొర్రలతో మంచి రెసిపీస్ అయితే రెండు చేశానండి. రైస్ని అవాయిడ్ చేయడానికి మనం చిరుధాన్యాలు అయితే తరచూ వాడడం మంచిదండి. ఈరోజు అయితే మనం కొర్రలతో ఐటెం చేస్తున్నాము. పులిహోర అండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు మనం రైస్ ఐటమ్స్కి బదులు ఇలా మిల్లెట్స్ తిన్నట్టయితే చాలా హెల్తీగా ఉంటాము, అదేవిధంగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ చిరుధాన్యాలు తినడం అలవాటు చేసుకుంటే మనం మనం వైట్ రైస్ అసలు తినలేమన్నమాట. చూడండి, పులిహోర అయితే నోరూరిపోతుంది. ఈ పులిహోరకు కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూసేద్దామండి. నేను ఇక్కడ ఒక పావు కిలో కొర్రలు తీసుకున్నాను. ఈ విధంగా ఉంటాయి కదండి కొర్రలు. వీటిని ఒక బౌల్లో వేసేసి ఒక త్రీ టైమ్స్ బాగా కడిగానండి. కడిగిన తర్వాత నైట్ మనం నానబెట్టుకోవాలి. పగలైతే ఒక ఫోర్ అవర్స్ అన్నా నానబెట్టాలండి. నేనైతే ఇక్కడ నైట్ నానబెట్టాను మార్నింగ్ చేసుకోవడానికి. చక్కగా నానిపోయినాయండి. ఇవంతా తీసి నేను వేరే గిన్నెలోకి వేసుకొని ఇంకొంచెం ఎక్కువ వాటర్ వేసి స్టవ్ వెలిగించి పెట్టి గిన్నె పెట్టి అన్నం ఎలా ఉడికించుతామో అలా ఉడికించుతూ ఉన్నానండి. ఇది త్వరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే నైట్ నానబెట్టాం కాబట్టి ఉడికిపోతాయి. కొంచెం నేనైతే ఒక అర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను, చప్పగా ఉండకుండా యాడ్ చేశాను. చూడండి, ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయింది. నేను కొంచెం పలుకుగా ఉన్నప్పుడే వంపేసినట్టయితే పొడి పొడిలాడుతూ అవుతుందండి. చూడండి, కొంచెం పలుకుందనమాట. నేను అన్నము ఎలా వంపుతామో అలా వంపేసి ఈ విధంగా స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టానండి. ఒక నిమిషం పాటు ఉంచినట్టయితే రైస్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడుతుంది. నేనైతే ఒక రెండు కప్పుల వరకు రైసు పులిహోర కోసం తీసుకున్నానండి. వెడల్పాటి గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు కొంచెం జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు ఒక స్పూను, వేరుశనగ గుళ్ళు కొద్దిగా, రెండు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, కరివేపాకు రెండు రెమ్మలు, నిమ్మకాయ ఒకటి, కొద్దిగా అల్లము, ఆవాలు, జీలకర్ర అండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి. కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టాను, కొద్దిగా కరివేపాకు, అలాగే క్యారెట్ తురుము కొద్దిగా వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేశానండి. పులిహోరలో ఆయిల్ ఉంటేనే కొంచెం బాగుంటుంది కదా. దీనిలో మనం ఆయిల్ వేడైన తర్వాత పోపులు వేస్తున్నాము. ముందుగా వేరుశనగ గుళ్ళు, శనగపప్పు, మినపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసానండి. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలు యాడ్ చేసేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. ఇదంతా కూడా ఒకసారి ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం వేగడం స్టార్ట్ అయినప్పుడు మనం దీనిలో జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు ముందే వేసినట్టయితే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం జీడిపప్పు కూడా యాడ్ చేసి ఎండుమిర్చి యాడ్ చేసాము. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి.
మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ కలపాలండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసి పోపును ఒకసారి మనం వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసండి. ఇప్పుడు మనం పులిహోరలో వేసేసుకోవడం. చూడండి చక్కగా వేగింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్లో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసేసి ఇప్పుడు ముందుగా వేయించిన పోపుని ఇదంతా దీనిలో యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. దీనిలో మనం నిమ్మరసం కూడా ఇప్పుడు యాడ్ చేస్తామన్నమాట. చూడండి, ఒక నిమ్మకాయ రసం అయితే సరిపోతుంది. రెండు కప్పులు రైస్ అండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, పులిహోర అయితే నోరు ఊరిపోయేలా ఉంది. నిజంగానే మనం మిల్లెట్స్ తినడానికి అలవాటు పడితేనండి వైట్ రైస్ అసలు తినలేమన్నమాట. చాలా టేస్టీగా ఉంది చూడండి అసలు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. పులిహోర అయితే రెడీ చేసేసామండి. ఇప్పుడు మనం కొర్రల రైస్తో కర్డ్ రైస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు కొర్రల అన్నం తీసుకొని సరిపడినంత సాల్ట్ యాడ్ చేశాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి యాడ్ చేశానండి. అలాగే క్యారెట్ తురుము. నెక్స్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని బాగా సాల్ట్ అదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మనం దీనిలో పెరుగు యాడ్ చేయాలండి. ఒక కప్పు అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు కప్పు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఈ కప్పు యాడ్ చేసి ఇదంతా మరొకసారి మనం బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదండి, దీనిలో మనం పెరుగులో ఉన్న పెరుగు ఉన్న కప్పులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి దీనిలో వేసుకొని మొత్తం కలిపేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని కూడా తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశానండి. దీనిలో అంత ఆయిల్ ఉండాల్సిన అవసరం లేదు. జీలకర్ర ఆవాలు ఒక అర స్పూను, ఒక మూడు ఎండుమిర్చి. నెక్స్ట్ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసండి, వేగనివ్వాలి. కొంచెం తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మరీ బాగా వేగే వరకు ఉండకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ కర్డ్ రైస్లో ఈ పోపు వేయాలి. ఇప్పుడు చల్లారింది పోపు మనం కర్డ్ రైస్లో ఇది యాడ్ చేసేసామండి. ఇదంతా ఒకసారి పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేరే బౌల్లోకి తీసేసుకొని డిష్ అవుట్ చేసేద్దామండి. ఈ కర్డ్ రైస్ అయితే చాలా సమ్మర్లో చాలా చలవ చేస్తుందండి. అదేవిధంగా పులిహోర కర్డ్ రైస్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. దీనిలో స్పెషల్ ఏంటంటే మనం ఇక్కడ దానిమ్మ గింజలు యాడ్ చేస్తున్నాము.
ఈ దానిమ్మ గింజలు ముద్ద ముద్దకి అండి మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది పెరుగన్నంలోకి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసండి ఇదంతా కలిపేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. కొర్రల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయండి, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండి డైజెషన్ బాగుంటుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలాగే గుండె సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఇంత మంచి పోషక విలువలున్న కొర్రల్ని మనం తరచూ ఆహారంలో తీసుకుంటే చాలా మంచిదండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.